Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో మినప సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మినప సున్నుండలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చూపించిన విధంగా చేస్తే మినప సున్నుండలు నోటికి అంటుకోకుండా చాలా రుచిగా వస్తాయి. అలాగే ఇలా తయారు చేసుకున్న సున్నుండల్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో 20 రోజుల వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ మినప సున్నుండలు ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో అర కేజీ minapappu తీసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు minapappu తీసుకున్నాను. మీకు కావాలంటే మినప గుళ్ళు కూడా తీసుకోవచ్చు. పొట్టు ఉన్న minapappuతో చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ minapappuని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలి. ఈ minapappu వేగడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. నిదానంగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మొత్తం అంతటా కూడా సమానంగా వేగుతుంది. ఈ minapappu వేగడానికి నాకైతే 20 నిమిషాల వరకు టైం అయితే పట్టిందండి. minapappu బాగా వేగి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం కూడా యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. minapappuతో మాత్రమే చేస్తే మనం సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకుంటూ ఉంటాయి. ఇలా బియ్యం యాడ్ చేసుకోవడం వల్ల మనకి పంటికి అంటుకోకుండా వస్తాయండి. ఈ minapappu ఎంత బాగా వేపుకుంటే సున్నుండల టేస్ట్ అనేది అంత బాగా వస్తాయి. ఇవి వేగుతున్నప్పుడు మంచి వాసన వచ్చి ఇలా మంచి కలర్లో వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉన్నట్టే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో కొంచెం పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిలో బెల్లాన్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ minapappuకి అర కేజీ తురిమిన బెల్లాన్ని అయితే తీసుకున్నాను. తీపి కాస్త ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్స్ట్రా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఏ కప్పుతో అయితే minapappu తీసుకున్నారో అదే కప్పుతో సమానంగా బెల్లాన్ని తీసుకోవాలి. తీపి మీకు కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని గిన్నెలో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కరిగించుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ మనకు కావాల్సిన సైజులో సున్నుండల్ని చుట్టుకోవాలి. సున్నుండలు చుట్టుకోవడానికి వేసిన నెయ్యి ఎప్పుడు కూడా చల్లగా ఉండకూడదండి, కొద్దిగా వేడిగానే ఉండాలి. వేడివేడి నెయ్యిని వేసుకున్నాక కొంచెం బెల్లం కరిగి ఉండలు చుట్టుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. అలానే ఇక్కడ నేను చాలా తక్కువ నెయ్యితో సున్నుండలను అయితే ప్రిపేర్ చేశాను. నెయ్యిని అంతటిని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేసుకుంటే కనుక నెయ్యి కొంచెం తక్కువగా పడుతుందండి. చూసారు కదా మీరు కూడా సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
ఈ వీడియో మీకు
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.